హాయ్ అండి, welcome back to my channel. So మీకు చెప్పాను కదా, నెక్స్ట్ మేము శని సింగాపురం నుంచి Nashik వెళ్తామనేసి. సో మేమైతే వచ్చేసామన్నమాట. సో మీకు వీడియో లాంగ్ ఎక్కువ లెంత్ అయిపోతుందని నేను షార్ట్ షార్ట్గా పెడుతున్నాను ఒక్కొక్క ప్లేస్ అనేది. సో మీరు తప్పకుండా చూడండి. సో Nashik అయితే వచ్చేసాము. కొంచెం లాంగ్ జర్నీనే పడింది, చాలా స్ట్రైన్ అయిపోయినామన్నమాట. సో ఇక్కడికి వచ్చాము, మాకు టైం లేదు. నెక్స్ట్ వచ్చి త్రయంబకేష్ వెళ్ళాలి, దాని తర్వాత మేము మళ్ళీ షిరిడీకి వెళ్ళాలి. షిరిడీ దగ్గర రైల్వే స్టేషన్ ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళి మేము ట్రైన్ ఎక్కాలన్నమాట నెక్స్ట్ కొల్హాపూర్కి. సో చాలా హడావిడి అయిపోయింది, టెన్షన్ టెన్షను, గబగబా దిగడము, పరిగెత్తడము, అన్ని ప్లేసెస్ అవి చూసుకోవడము, నెక్స్ట్ ఆటో ఎక్కడం అనమాట. ఇక్కడ మనము వెహికల్ దిగుతానే ఇక్కడ ఆటో వాళ్ళు ఉంటారనమాట. వన్ పర్సన్కి 100 రూపీస్. సో వాళ్ళే ఇక్కడ దగ్గర దగ్గర ఒక 7 ప్లేసెస్ వరకు తిప్పి మళ్ళీ మన వెహికల్ దగ్గర డ్రాప్ చేసేస్తారు. సో మనం వాళ్ళ నెంబర్ తీసుకొని మనం ఎక్కడైతే టెంపుల్ దగ్గర ఆపారో దాని తర్వాత మనం వాళ్ళు కాల్ చేసామంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళు వచ్చి పిక్ చేసుకొని మనల్ని ఈ నెక్స్ట్ ప్లేస్కి అనేది తీసుకెళ్తూ ఉంటారనమాట. ఇది వచ్చి శ్రీరాముడు జన్మించిన స్థలం అనేసి నాకు అర్థమైంది. ఎందుకంటే ఎక్కువ ఇక్కడ శ్రీరాముని అంటే ఆయన అదే సీత, అక్కడ ఫొటోస్ వీడియోస్ not allowed అని చెప్పారు, నేను అందుకే తీయలేదు. సో లోపల ఏమంటే రావణాసురుడు వచ్చి సీతమ్మ ఇలా భిక్ష వేస్తుంటే రావణాసురుడు వచ్చి ఆమెని తీసుకెళ్తాడు కదా, అవన్నీ ఉన్నాయన్నమాట. రాముడు, సీత, జింక ఇవన్నీ అంటే మనకి రామాయణంలో ఏమేమి ఉంటాయో అవన్నీ ఉన్నాయన్నమాట. ఆ లోపల ఒక గృహలాగా ఉంది, అక్కడ మాత్రం వీడియోస్ అయితే అస్సలు అక్కడ వేసున్నారు, తీయకూడదు అన్నప్పుడు మనం ఎందుకులే అనేసి మేమైతే తీయలేదన్నమాట. సో నెక్స్ట్ వచ్చి ఇంకొకటి గృహలోకి వెళ్ళి అక్కడ కింద వెళ్ళాక ఒక శివుడు ఉంటాడనమాట, చాలా బాగుండింది. సో గృహలోకి వెళ్ళాలన్నమాట. అక్కడికి ఫస్ట్ గృహలోకి ఎంటర్ అయినప్పుడు ఫస్ట్ శివుడు ఉంటాడనమాట, రాముడు ఉంటాడు ఫస్ట్, దాని తర్వాత శివుడు ఉంటాడు. ఇంకొక గృహలో కొంచెం కిందకి వెళ్ళాలి, దాని తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకొక గృహ ఉంటుంది, మనం బయటికి రావాలన్నమాట. అదైతే చాలా బాగా అనిపించింది. సో అవన్నీ మేము చూసేసుకున్నాము. ఇక్కడైతే శ్రీరాముడు పెద్ద విగ్రహం ఉందన్నమాట. మేము దగ్గరికి వెళ్ళి ఫొటోస్ తీసుకుందాము అంటే మాకు అస్సలు టైమే లేదు. దూరం నుంచి జస్ట్ ఊరికే అలా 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 వీడియో తీసుకుంటూ వచ్చానమాట. సో నెక్స్ట్ మేము ఇక్కడ అక్కడే దాంట్లోనే ఒక ప్లేస్ అనేది ఇదనమాట. గంగాదేవి పుట్టింది ఇక్కడే అంట. నేను నాకు తెలీదు గంగాదేవి ఎక్కడ పుట్టింది ఏమి అనేసి. సో ఇక్కడే ఆ అమ్మ గంగమ్మ ఇక్కడ పుట్టారనమాట. సో చాలా బాగా అనిపించింది. మేము ఇంకా నెక్స్ట్ ఇక్కడంతా హడావిడిగా హడావిడిగా వెళ్తూనే ఉన్నామన్నమాట. దిగడం, పరిగెత్తడం, చూసుకోవడం, మళ్ళీ ఆటో ఎక్కడం, మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళడము, మళ్ళీ పరిగెత్తడము, ఇలానే అయిపోయింది. హడావిడి హడావిడిగా అయిపోయింది. మాకైతే ఈ ప్లేస్ ఒక్కటి ప్రశాంతంగా చూసుంటే బాగుండు అనిపించింది. ఈ ప్లేసెస్ అంతా కొంచెం మాకు హడావిడైపోయింది, టెన్షన్ అయిపోయింది. ఎందుకంటే ట్రైన్ మేము ఇవంతా కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ మళ్ళీ ట్రైన్ రీచ్ అవ్వాలి. సో లక్కీ ఏమంటే మాకు ట్రైన్ కూడా డిలే అయిందనమాట. మా టైము డిలే అయింది, ట్రైన్ కూడా డిలే అయింది. సో దానివల్ల మాకు మేనేజ్ అయిపోయింది. ఇక్కడ నుంచి మళ్ళీ త్రియంబకేష్ వెళ్ళాలి. ఇక్కడ నుంచి చాలా లాంగ్ అంట. ఇక్కడ నుంచి త్రియంబకేష్ వెళ్ళి దాని తర్వాత మళ్ళీ మేము అక్కడ దర్శనం చేసుకుని అక్కడ ఫుల్ రష్ ఉంటారు అని చెప్తున్నారు. అక్కడ చూసుకొని దాని తర్వాత మేము మళ్ళీ షిరిడి దగ్గరకు వచ్చి ట్రైన్ ఎక్కి కొల్హాపూర్ అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలి. సో ఇది ప్లాను. సో అందుకే మాకు ఫుల్ హడావిడి అయిపోయింది. సో హడావిడి అయితే అయితే అయింది, కానీ అన్ని ప్లేసెస్ అయితే చూసేసాము. ఆ మెమరీస్ అయితే గుర్తున్నాయన్నమాట బాగా. సో మేము వెళ్తున్నాం నెక్స్ట్ గంగాదేవి దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడైతే మొత్తము ఆరెంజ్ కలర్ జెండాలే పెట్టారు. ప్రతి ఒక్క షాపు, ప్రతి ఒక్క ఇంటి దగ్గర, ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర ఆరెంజ్ కలర్ జెండాలే ఉన్నాయన్నమాట. ఎందుకంటే శ్రీరాముడికి ఇష్టమైన కలర్ ఆరెంజ్ కదా. సో నేను అదే అనుకుంటున్నాను, ప్రతి చోట ఆరెంజ్ కలరే ఉన్నాయి చూస్తూ ఉన్నంత దూరము. సో మేమైతే ఇంకా ఆటోలో వెళ్తూ ఉన్నాము గంగాదేవి దగ్గరికి. అక్కడ చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. నేను అప్పుడు వచ్చానా ఇక్కడికి, ప్లేస్ నాకైతే గుర్తే లేదు, ఇక్కడికి వచ్చినానో లేదో కూడా నాకు తెలియదు అప్పుడు నేను 14 ఇయర్స్ ముందు. ఇదైతే నేను కొత్తగా చూసినట్టే అనిపిస్తుంది గంగాదేవి దగ్గరికి రావడము. ఆ ప్లేసెస్ అయితే వెళ్ళాము, ఇక్కడికి రాలేదనుకుంటా. సో ఇక్కడంతా ఏమంటే మా అక్క చెప్తున్నారు ఇక్కడ దొంగలు ఉంటారు, కొంచెం చున్నీస్ అంతా కప్పుకోండి అనేసి అని చెప్పారు, చైన్స్ అంతా ఉంటుంది కదా అనేసి. సో మేమైతే ఇక్కడ గంగాదేవి దగ్గరికి వచ్చి కాళ్ళు చేతులు ఇలా కడుక్కొని తల మీద నీళ్ళు జల్లుకొని చూస్తున్నాము. ఫుల్ రష్ ఉన్నారు అక్కడ చాలా బాగా. ఇక్కడ మళ్ళీ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాం, కానీ ఫుల్ ఇంకా అక్కడికి వెళ్ళి స్టెప్స్ ఎక్కాలా, వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది అనేసి మేము ఆంజనేయ స్వామి గుడి టెంపుల్ స్కిప్ చేసేసాము. సో నెక్స్ట్ వచ్చి మేము త్రియంబకేష్ టెంపుల్కి వెళ్తాము. సో ఆ వ్లాగ్ కోసం వెయిట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.